ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం రాత్రి పడుకునే ముందు ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అంటే కోరిక అంటే చెప్తాను, ఉద్యోగము, వ్యాపారము, ధనము, ప్రేమ, పెళ్ళి, వీటి పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏ సమస్య ఎదుర్కొంటున్నా ఈ ఉపాయం చేయండి. మీ జాతకంలో బుధగ్రహం బలపడుతుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉంటే, అంటే సమస్యలు అంటే గొడవలు కానీ, ఆస్తి తగాదాలు కానీ ఇలాంటివి ఉంటే తొలగిపోతాయి. అలాగే బుధగ్రహం బలపడటం వల్ల మీ ఆలోచనలో మార్పు వస్తుంది. మీరు ఏ పని చేసినా దానిలో లాభం తప్పకుండా వస్తుంది, నష్టం అనేది రాదు. బుధుడు యోగిస్తే వ్యాపారంలో అత్యంత అద్భుతమైన స్థానాలను పొందుతారు. దేన్నైనా వ్యాపారం చేయగలరు జాతకంలో బుధుడు బాగుంటే. అలాగే మీరు ఏ పని చేసినా దానిలో అధిక ధనం సంపాదించడానికి మీ మనసు ప్రేరేపింపబడుతుంది. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మా శరీరం కాంతివంతంగా ఉండాలి, మాలో ఆకర్షణ పెరగాలి అని. ఎవరికైతే శరీరం కాంతివంతంగా ఉంటుందో వారికి ఆకర్షణ శక్తి కూడా వస్తుంది. బుధ ప్రభావం చేత శరీరంలో కాంతి పెరుగుతుంది. ఈ ఉపాయం చేయడం వల్ల కూడా మీకు ఆ లక్షణం వస్తుంది. మీలో ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. అలాగే మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ జీవితంలో మీకు విజయం తప్ప అపజయం అనేది ఉండదు జాతకంలో బుధుడు యోగిస్తే. చాలామంది ఏంటంటే చిన్న చిన్నవి కదండి పరిహారాలు, ఇది ఇలా అయిపోతుందా అనుకుంటూ ఉంటారు. ఏదైనా చిన్నగానే మొదలవుతుంది, ఫలితం పెద్దగా వస్తుంది. మనం చేయవలసిందల్లా నమ్మి విశ్వసించి నమ్మకంతో చేయటమే. ప్రకృతి మనకి అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే మనం సిద్ధంగా ఉంటామో ఖచ్చితంగా జీవితంలో మార్పు వస్తుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని ఎవరైనా, ఏ మతమైనా, జాతి అయినా, కులమైనా ఎవరైనా చేయవచ్చు. ఇందులో చాలామంది మిత్రులండి, మేము మతం అండి, మేము చేయవచ్చా చేయకూడదు అడుగుతూ ఉంటారు. మీకు నా విన్నపం ఏంటంటే, నేను చెప్పిన విధానాన్ని మీరు ఆచరించగలిగితే మతంతో పని లేదు, నిర్భయంగా చేయండి. జాతి, కులం ఇలాంటివన్నీ వదిలేయండి. పరిహారం చేయగలిగితే, ఆ పదార్థంతో మీరు చేయగలిగితే మీరు చేయండి. భగవంతుడు అన్నిట్లోనూ ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు, మనలోనూ ఉంటాడు. మీరు ఏదైతే పదార్థం చూస్తున్నారో దాన్ని భగవత్ స్వరూపంగా చూడటం అలవాటు చేసుకోండి. ప్రతిదీ కూడా మీకు సహకరిస్తుంది.
ఎప్పుడూ కూడా మనం మన జీవితంలో నైరస్యం నాకు అవడం లేదు, ఎదుటివాడిని కంపేర్ చేసుకోమాకండి. మీలో ఆ శక్తి ఉంటుంది, ఖచ్చితంగా మీకు ఆ శక్తి మీకు సహాయం చేస్తుంది. మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అంతేగాని మాకు ఎవరో చేస్తారని కాదు, ఇది మీకు సహాయం చేస్తుంది, ప్రకృతి మీకు సహాయం చేస్తుంది, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు, మిగతా ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయానికి కావాల్సింది పెసలు, పొట్టు తీయకుండా ఉన్న పెసలు కావాలి. మనకి కాస్త గ్రీన్ కలర్లో ఉంటాయి, కాస్త లైట్ గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి. అలాగే ఒక వైట్ పేపర్ కావాలి. ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి, అది కూడా బుధవారం. ఈ ఉపాయం చేసే ముందు కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది, అంటే స్నానం చేయవలసిన అవసరం లేదు. మీరు ఈ ఉపాయాన్ని ఏ గదిలో అయినా కూర్చుని చేయవచ్చు, అంటే ఇంట్లో ఏ గదిలో అయినా చేయవచ్చు నిర్భయంగా. ఈ ఉపాయం చేసేటప్పుడు మీ ముఖము తూర్పు వైపు ఉండాలి, మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. మీరు కిందైనా కూర్చోవచ్చు. ఒకవేళ మీరు కింద కూర్చోలేని వారు ఎవరైతే ఉంటారో వారు కుర్చీలో కూడా కూర్చోవచ్చు. మీరు వైట్ పేపర్ ఇలా ముందు పెట్టుకోండి, వైట్ పేపర్ మాత్రమే వాడాలి, అది గుర్తుంచుకోండి. పద్నాలుగు పెసర గింజలు తీసుకోండి, పద్నాలుగు లెక్కేసుకోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. పద్నాలుగు గింజలు మాత్రమే కావాలి, ఎక్కువ అవసరం లేదు. నేను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఒక చిన్న మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని ఎలా జపం చేయాలో చెప్తాను. దీనికి గురు ఉపదేశంతో అవసరం లేదు. మంత్రం ఎలా చేసి ఎలా చేస్తే ఫలితం ఉంటుందో చెప్తాను. అలాగే మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి పోస్టు వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దాంట్లో కూడా వీడియోలు పోస్ట్ చేస్తున్నాను, చూడండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. చాలామంది ఏమిటంటే గురువుగారు మాకు నోటిఫికేషన్స్ రావడం లేదు అనేవారికి దానిలో అయినా సరే మీకు చూడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను పాత వీడియో లింక్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను, అలా కొత్తవి కూడా దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఇలా పద్నాలుగు గింజల్ని పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక గింజ తీసుకోండి. ఒక గింజ చూపిస్తాను ఎలా చేయాలనేది. ఒక గింజ తీసుకోండి, మీ కుడి చేతిలో ఇలా పెట్టుకోండి, మగవారైనా ఆడవారైనా సరే.
ఒక మంత్రాన్ని మీరు అనుకోండి. ఓం భుం బుధాయ నమః, ఓం భుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని మీరు చేత్తో పట్టుకొని ఒక పెసర గింజని, ఒక గింజని పట్టుకొని మీరు మనసులో మంత్రాన్ని తలుచుకొని మీరు పేపర్లో వేయండి. ఒక్కొక్క గింజని ఓం భుం బుధాయ నమః ఇలా మొత్తం పద్నాలుగు గింజల్ని కూడా అలాగనుకొని వేయండి. ఇలా పేపర్లో వేయండి. ఓం భుం బుధాయ నమః, ఓం భుం బుధాయ నమః ఇలా అనుకుని వేసేయండి. చేత్తో పట్టుకొని, కుడి చేత్తో పట్టుకొని వేసేయండి. ఇప్పుడు ఈ పద్నాలుగు గింజలు ఏం చేయాలి? ఒక్కొక్క గింజ పట్టుకున్నాము, చేత్తో పట్టుకున్నాము, మంత్రాన్ని మనసులో తలుచుకున్నాము, పేపర్లో వేసాము. ఈ విధంగా పద్నాలుగు గింజల్ని పేపర్లో వేసిన తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి మీరు పడుకునే దిండి కింద పెట్టుకోండి. మీకు దిండి కింద అలవాట్లేదనుకోండి, మీ పరుపు కింద పెట్టుకోండి. కింద పడుకున్నా, మంచం మీద పడుకున్నా, ఎక్కడ పడుకున్నా పెట్టండి. కొంచెం పెద్ద పేపర్ తీసుకోండి, నేను చిన్న పేపర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా మడత పెట్టి పెట్టుకోండి. మీరు రాత్రి పడుకునే ముందు దిండి కింద పెట్టి పడుకొని అలా వదిలేయండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీరు దిండి కింద పెట్టిన ఈ పేపర్ని తీసి దానిలో ఉన్న ఈ పెసర గింజల్ని మీ ఇంటి అంటే ప్రాంగణంలో ఏదైనా పూల కుండీ కానీ, మట్టితో ఉన్న కుండీలు కానీ, మామూలు ప్లేస్ ఉన్నా సరే ఆ మట్టిలో ఈ గింజల్ని వేసేయండి. మట్టి కుండీలు పెట్టేయండి. పేపర్ని డస్ట్బిన్లో పడేయండి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఈ ఉపాయాన్ని వరుసగా అంటే ఐదు బుధవారాలు చేయాలి. మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ జాతకంలో బుధుడు యోగిస్తాడు, మీకు బుధబలం పెరుగుతుంది. దానివల్ల మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మీరు అధిక ధనం సంపాదిస్తారు, సంపాదిష్టంగా సంపాదించగలుగుతారు. అలాగే ధనవంతులు అవడానికి మీకు ప్రకృతి మీకు సహాయం చేస్తుంది. ఏదో ఒక విధంగా మన మనసు బాగుంటే ఆలోచన బాగుంటుంది. అది మీరు ఈ చిన్న పరిహారం ద్వారా చెక్ చేసుకోండి. అలాగే ఇది మీరు చేయవలసింది గుర్తుంచుకోండి, రాత్రి పడుకునే ముందు చేయండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మాకు మంత్రం చేయలేమండి అనేవారు చేయమాకండి, మాకు వీలు కాదనుకునేవారు చేయమాకండి. ఎవరైతే నిర్భయంగా చేయగలుగుతారో, ప్రకృతి నాకు సహాయం చేస్తుంది అని చేస్తారో వారికి ఖచ్చితంగా ప్రకృతి నుంచి సహాయం లభిస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.